Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఏపీ సర్కార్ అదిరిపోయే శుభవార్త తీసుకువచ్చిందండి. ఏపీలో కొత్త ration కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ఈ యొక్క ration కార్డులతో ration సరుకులు తీసుకోబోతున్నారు ఏపీ ప్రజలందరూ కూడా. అయితే ఈ యొక్క స్మార్ట్ కార్డులు ఎప్పుడు పంపిణీ చేస్తారు, ఏంటి పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ రాష్ట్రంలో కొత్త స్మార్ట్ ration కార్డులు సిద్ధమవుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు వీటిని ration లబ్ధిదారులకు పంపిణీ చేసేందుకు పౌర సరఫరాల శాఖ ఏర్పాట్లు చేస్తోంది. ఆధునిక టెక్నాలజీ ఉపయోగించుకొని క్యూఆర్ కోడ్తో ఆకర్షణీయంగా రూపొందించిన స్మార్ట్ ration కార్డుల ముద్రణ కోసం నెల క్రితం ఏపీ టెక్నాలజీ సర్వీస్ ద్వారా టెండర్ ప్రక్రియ పూర్తి చేశారు. కార్డులు ప్రస్తుతం చెన్నైలో ముద్రణ దశలో ఉన్నాయి. పూర్తయిన కార్డులను ఎప్పటికప్పుడు అక్కడ నుంచి నేరుగా రాష్ట్రంలోని మండల కేంద్రాలకు రవాణా చేసేందుకు ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైంది. ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీలోపు కొత్త ration స్మార్ట్ కార్డులను లబ్ధిదారులకు ఉచితంగా పంపిణీ చేయనున్నారు. గత వైసీపీ ప్రభుత్వం ration కార్డులపై తమ పార్టీ రంగులు, ఫోటోలు వేసి ముద్రించి ప్రజలకు పంపిణీ చేసింది. వాటి స్థానంలో కొత్తగా క్యూఆర్ కోడ్తో కూడిన స్మార్ట్ ration కార్డులను అందించాలని నిర్ణయించిన కూటమి ప్రభుత్వం అందులో భాగంగా రాజకీయ నాయకుల ఫోటోలు లేకుండా బ్యాంక్ ఏటీఎం కార్డు తరహాలో రూపకల్పన చేసింది. దీనిపై ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం అధికారిక చిహ్నం, మరోవైపు కార్డుదారుని ఫోటో ఉంటాయి. ఈ ration కార్డులో ration కార్డు నంబరు, అలాగే షాప్ నంబరు తదితర వివరాలు ఉంటాయి. వెనక వైపు మిగిలిన లబ్ధిదారులు అంటే కుటుంబ సభ్యుల వివరాలు ఉంటాయి. సెప్టెంబర్ నుంచి ఈ స్మార్ట్ ration కార్డులపైనే సరుకులు పంపిణీ చేయనున్నారు కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అనేక కీలక మార్పులు తీసుకురావడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ration కార్డు లబ్ధిదారులు చాలా సమస్యలు ఎదుర్కొనేవారు. ఎందుకు అంటే ఇంటి వద్దనే ration పంపిణీ అని చెప్పారు. కానీ మనకు ఎండియు వాహనాలు మన గ్రామంలో అలాగే మన యొక్క పరిసర ప్రాంతాలలో ఒకచోట నిలబడి అక్కడే అందరినీ పిలిచి ration అయితే పంపిణీ చేసేవాళ్ళు. కానీ ఇంటింటికి పంపిణీ మాత్రం చేసేవాళ్ళు కాదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ration బండి కోసం ఎదురుచూస్తూ ఎవరో ఒకరు ఇంటి దగ్గరే ఉండవలసిన పరిస్థితి ఉండేది.
ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఇచ్చే ration పంపిణీలో చాలా అవకతవకలు కూడా జరిగేవి. అయితే చాలామంది ఈ యొక్క ration పంపిణీ సమయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొనేవాళ్ళు. ఎందుకంటే ఉదయం అందరూ పనులకు వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు కనుక ఇంటి దగ్గర ration కోసం ఎవరొకరు ఎదురుచూపులు చూడాల్సిన పరిస్థితి చాలానే జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ విధానానికి స్వస్తి పలికి ration షాపుల వద్దనే పంపిణీ చేస్తున్నారు. అలాగే ఎవరైతే వికలాంగులు, వృద్ధులు ఉన్నారో వారికి ration డీలర్స్ ద్వారా రేషన్ను ఇంటి వద్దనే పంపిణీ చేస్తున్నారు. అయితే వీరికి మాత్రం ఒక ఐదు రోజులు ముందుగానే ration పంపిణీ అనేది చేస్తున్నారు. వీరికి అంటే ఎవరైతే వికలాంగులు, ఎవరైతే వృద్ధులు ఉన్నారో వీరు ఒకటో తేదీ వరకు ఎదురు చూడకుండా ఐదు రోజుల ముందే ration పంపిణీ చేస్తున్నారు. అంటే సెప్టెంబర్ నెలలో తీసుకోవాల్సిన రేషన్ను ఆగస్ట్ నెలాఖరులోనే పంపిణీ చేయడం జరుగుతుంది. అది కూడా వారి ఇంటి దగ్గరకే ration డీలర్స్ వెళ్ళి బయోమెట్రిక్ అనేది తీసుకొని ration అనేది అక్కడే ఇచ్చేసి రావడం జరుగుతుంది. మన యొక్క ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ నేతృత్వంలో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే ఈ యొక్క స్మార్ట్ ration కార్డులు ఎప్పుడు పంపిణీ చేస్తారు అంటే గనక ఈ నెల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటవ తేదీ లోపు సచివాలయ సిబ్బంది ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి స్మార్ట్ ration కార్డులను పంపిణీ చేసే విధంగా కూటమి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. గతంలో ఇచ్చినటువంటి ration కార్డులను సచివాలయ సిబ్బంది కలెక్ట్ చేసుకొని వారు కొత్త స్మార్ట్ ration కార్డులను లబ్ధిదారునికి అందజేయడం జరుగుతుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే దాదాపుగా ఒక కోటి నలభై ఆరు లక్షల మందికి ఈ యొక్క ration కార్డులను అంటే స్మార్ట్ ration కార్డులను ఇచ్చే దిశగా కూటమి ప్రభుత్వం శరవేగంగా అడుగులు వేస్తుంది. సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి స్మార్ట్ ration కార్డులతో ration అయితే తీసుకోబోతున్నారు ఏపీ ప్రజలు. అయితే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి ఐదు కేజీల చొప్పున బియ్యం అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. మనకు బియ్యంతో పాటుగా ఇప్పుడు ప్రజెంట్ అయితే పంచదార అయితే ఇస్తున్నారు. ఇక త్వరలో అయితే మనకు రాగులు, జొన్నలు కూడా పంపిణీ చేసే విధంగా ఏపీ ప్రభుత్వం మనకు కీలక నిర్ణయాలు తీసుకోబోతుంది. సో మనకు పౌర సరఫరాల శాఖ నుంచి ఈ యొక్క ration పంపిణీ అనేది జరుగుతుంది కాబట్టి వీళ్ళు కీలక నిర్ణయాలు అయితే తీసుకొని మనకు మంచి చేకూరే విధంగా చర్యలు తీసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.